యష్యా గ్రంథం పదిహేనవ అధ్యాయం మోయాబును గుర్చిన దేవోక్తి ఒక రాత్రిలో అర్మయోబు పాడై నశించును ఒక రాత్రిలో కిర్మోయాబు పాడై నశించును ఏడ్చడుకు మోయాబియ్యులు గుడికిని మెట్ట మీదనున్న దీబోనుకును వెళ్ళుచున్నారు నెబో మీదను మెదేబా మీదను మోయాబియ్యులు ప్రలాపించుచున్నారు వారందరి తలల మీద ఉన్నది ప్రతి గడ్డము గురిగింపబడి ఉన్నది తమ సొంత వీధుల్లో కోని పట్ట కట్టుకుందురు వారి మేడల మీదను వారి విశాల స్థలముల్లోనూ వారందరూ ప్రలాపించుదురు కన్నీరు వలకబోయేదురు హెష్బోనును ఏలాలేయును మొరపెట్టుచున్నవి యాహాసు వరకు వారి స్వరము వినపడుచున్నది మోయాబియుల యోధులు కేకలు వేయుదురు మోయాబు ప్రాణము అతనిలో వణుకుచున్నది మొయాబు నిమిత్తం నా హృదయము అరచుచున్నది దాని ప్రధానులు మూడేండ్ల తరిపి తోడవలే సోయరు వరకు పారిపోవుదురు లూహీతు ఎక్కుడు త్రోవను ఏడ్చుచు ఎక్కుదురు నశించితి మేయని ఎలుగెత్తి కేకలు వేయచు హర్నోయము త్రోవను పోవుదురు ఎనయేనగా నిమిము నీటి తావులు ఎడారుడాయెను అది ఇంకనూ అడవిగా ఉండును గడ్డి ఎండిపోయేను చెట్టు చేమలు వాడబారుచున్నవి పచ్చనది ఎక్కడనూ కనపడదు ఒక్కొక్కడు సంపాదించిన ఆస్తిని తాము కూర్చుకున్న పదార్థములను నిర్వంజి చెట్లున్న నది అవతలకు వారు మోసుకుని పోదురు రోదనము మోయాబు సరిహద్దులలో వ్యాపించెను అంగలార్పు ఎగ్లెయిము వరకును బెయిలెరిము వరకును వినపడెను ఏలేనగా ధీమోను జలములు రక్తములాయెను మరియు నేను ధీమోను మీదికి ఇంకొక బాధను రప్పించను మొయాబియుల్లో నుండి తప్పించుకున్న వారి మీదికి ఆ దేశంలో శేషించిన వారి మీదికి సింహమును రప్పించెదును